Hi. Hi. Welcome, welcome to live friends. Like and comment చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Hi, hi. Hey. Welcome to live. Hi, hi రా దస్తగిరి, welcome to live. ఎక్కడున్నావు? హాయ్ బాబాయ్, గుడ్ మార్నింగ్ అంటున్నాడు దస్తగిరి. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ రా. Welcome to live. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు రా దస్తగిరి? హ. ఆరోగ్యం మహాభాగ్యం. అవునా? ఆరోగ్యం మహాభాగ్యం. Welcome to live friends. హైట్లో అనుకున్న లైక్ అండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. ఆరోగ్యం మహాభాగ్యం. Welcome to live friends, welcome to live. నేను ఇప్పుడు పోతున్నా తోలుకొని.
Welcome to live friends. హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. Live చూస్తూ హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Two numbers live చూస్తూ హైడ్లో ఉన్నారు friends. Welcome to live. Live చూస్తున్న వారికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Welcome, welcome to live friends. Good morning. చేపల చెరువు. ఆహా, లేదు, చేపల చెరువు కాదు, క్యాంపు దావన పోతున్నా, క్యాంపు దావన. త్రీ నెంబర్స్ లైవ్ చూస్తూ హైడ్లో ఉన్నారు friends. Welcome to live. Live చూస్తూ హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Hi, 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 hi. Welcome, welcome to live friends. లేదు, మార్నింగ్ చేపల చెరువులో లేను పొద్దున, అసలే పోలే అక్కడ. అక్కడ చేపల చెరువు దిట్టు పోలే అసలే. Hi, hi, hi. Welcome, welcome to live friends. Three numbers అయితే లైవ్ చూస్తే హైడ్లో ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ అండ్ కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. Live చూస్తూ హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Please welcome to live. Hi. Screen మీద డబల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి. Hi, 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 hi. Hi. Welcome, welcome to live friends. Shri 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 Muguraklamma తల్లి దివ్య ఆశీస్సులతో కళాకారులు యువజన అధ్యక్షుడు కె భాస్కర్ గారు. హాయ్. అంత వద్దులేనైనా మనకు. హే. అంతటి వాళ్ళం కాదులే.
Welcome to live friends. Four numbers అయితే లైవ్ చూస్తూ హైడ్లో ఉన్నారు. లైక్ అండ్ కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ లైక్ వస్తుంది friends. Hi, welcome to live friends. Four numbers live చూస్తూ హైడ్లో ఉన్నారు. లైక్ అండ్ కామెంట్ చేయండి friends, please. Welcome to live. Welcome to live friends, welcome to live. Shri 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 ముగ్గురక్కలమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కళాకారుల యువజన అధ్యక్షుడు కె భాస్కర్ అంటున్నారు. అంత కాదులేనైనా మనము. కొండంత అండ మా కళాకారులకు మా బాబాయ్. కొండంత అండ మా కళాకారులకు మా బాబాయ్ అంటున్నాడు దస్తగిరి. హాయ్. మీ మామ కొండంత అండ కళాకారులకు, మనం కాదు. మనం ఆటలో అరటిపండు, ఆటలో అరటిపండు లాంటి వాళ్ళం మనము. Welcome to live friends. Three numbers live చూస్తూ హైడ్లో ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ అండ్ కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి. Welcome to live. Hi. Three numbers live చూస్తూ హైడ్లో ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ అండ్ కామెంట్ చేయండి. Welcome to live. Hi. Welcome, welcome to live friends. Like and comment చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. Live చూస్తూ హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Welcome to live. Murali గాన సుధా మదిలో హాయి కదా. Welcome to live friends, welcome to live. ఇంకేంటి దస్తగిరి చెప్పాలి? హాయ్. హాయ్.
Welcome to live friends. Three numbers live చూస్తూ హైడ్లో ఉన్న లైక్ అండ్ కామెంట్ చేయండి. Welcome to live. Live చూస్తూ హైడ్లో అనుకున్న లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Welcome to live friends. Welcome to live. Like and comment చేయండి. ఫోర్ నెంబర్స్ లైవ్ చూస్తూ హైడ్లో ఉన్నారు friends. Welcome to live. Four numbers live చూస్తూ హైడ్లో ఉన్నారు. లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Hi, welcome to live. Welcome, welcome to live friends. Four numbers live చూస్తూ హైడ్లో ఉన్నారు. Welcome, welcome to live friends. Two numbers like and comment చేయండి. Welcome to live. Two numbers అయితే లైవ్ చూస్తూ హైడ్లో ఉన్నారు friends. Please welcome to live.
Welcome, welcome to live friends. Hi Bhaskar అన్న అంటూ వచ్చాడు మన శ్రీను అన్న. Welcome to live అన్న. శ్రీను అన్న, ఎలా ఉన్నావు? బాగున్నావా? గుడ్ మార్నింగ్ అన్న. టిఫిన్ చేసావా శ్రీను అన్న? అరటిపండు లేకుండా ఏ పని జరగదు అని కూడా తెలుసుకోవాలి బాబాయ్ అంటున్నాడు మన దస్తగిరి. సైడ్ హాయ్ అంటూ వచ్చాడు మన శ్రీను అన్న. అన్న శ్రీను అన్న, టిఫిన్ చేసావన్నా? ఏం తిన్నావన్నా? మనము లేకుంటే సినిమా ఏం లేదంట, ఉత్తది మిరపకాయ. మనము లేకుంటే సినిమా లేదు, ఉత్తది మిరపకాయ. Welcome to live friends. Three numbers live చూస్తూ హైడ్లో ఉన్న లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Hi. Live చూస్తూ హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. వీరబ్రహ్మము చూడలేని కనులెందుకు, గురు పూజ చేయలేని బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు? బనగానపల్లెకు పొమ్మంటివి, దేవదారి పూలేనే తెమ్మంటివి. దేవదారి పూలేమో తెమ్మంటివి. గొంతు రాలేదురా, పర్షం పట్టింది.
వీరబ్రహ్మము చూడలేని కనులెందుకు, గురు పూజ చెయ్యలేని బ్రతుకెందుకు, మా బ్రతుకెందుకు? బనగాని పల్లెకు పొమ్మంటివి, దేవదారి పూలేమో తెమ్మంటివి. Welcome to live friends. Four numbers live చూస్తే హైలో ఉన్న లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Welcome to live. గోవిందమాంబాకు గురువాన. ఉన్నది. వీరబ్రహ్మము చూడలేని కనులెందుకు, గురు పూజ చెయ్యలేని బ్రతుకెందుకు, మా బ్రతుకెందుకు? బనగాను పల్లెకు పొమ్మంటివి, దేవదారి పూలేమో తెమ్మంటివి.
Welcome, welcome to live friends. Like and comment చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇస్తే లైక్ వస్తుంది friends. Please welcome to live. Live చూస్తూ హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Live చూస్తూ హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Welcome, welcome to live friends. Welcome to live. Two numbers అయితే లైవ్ చూస్తూ హైడ్లో ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ అండ్ కామెంట్ చేయండి. Welcome to live. Two numbers అయితే లైవ్ చూస్తూ హైడ్లో ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ అండ్ కామెంట్ చేయండి. Welcome to live. Screen మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. Welcome to live friends. Like and comment చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. Welcome to live friends. Like and comment చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. Live చూస్తూ హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Live చూస్తూ హైడ్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Screen మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. జై జై హా.
Welcome, welcome to live friends. Night సరిగ్గా కుదరలేదు కానీ మొన్న ఆడ బాగా కుదిరింది. స్వాముల దగ్గర అయితే బాగా కుదిరింది. అంటే కోరస్ సరిలేదు. మన వాళ్ళకి వచ్చింది ఏంటంటే కోరస్ సరిలే. కోరస్లోనే ఉండేది బా. నువ్వు రోంత ఒక నురుగేసుకున్నా కూడా కోరసు ఎంత పోతే అంత బాగుంటుంది పాట రమ్యం. యాడుంది కోరసు మన వాళ్ళది? బాగానే పాడినావు, కోరసు ఎత్తిపోతుంది మంది. Welcome to live friends. Two numbers లైవ్లో ఉన్నారు. హైట్లో ఉండకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి friends. Welcome to live. Two numbers అయితే లైవ్ చూస్తే హైట్లో ఉన్నారు friends. Welcome to live. Night ఎట్ట ఉంది బాబాయ్ ఈ పాట? బాగానే పాడినానా? పాట ఏం బాగానే పాడినావు కానీ కోరసు సరిత అందజేయలే మన వాళ్ళు. కోరస్లోనే ఉండేదంతా, పాటకు ప్రాణం అంతా కోరస్లో ఉంటుంది. కోరస్ ఎంత బాగా పాడితే అంత పాట బాగుంటుంది. Welcome to live friends. Four numbers live చూస్తే హైడ్లో ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ అండ్ కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వారందరికీ శుభ మధ్యాహ్నం friends. Welcome to live. Screen మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. Screen మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. Like and comment చేయండి friends. Welcome to live. Welcome, welcome to live friends. Like and comment చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇచ్చే లైక్ వస్తుంది friends. Please welcome to live. కంది మల్లయ్య పల్లెలో కైలాసం. Welcome to live friends.
High. High.